Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, జేఎన్వి జవహర్ నవోదయ విద్యాలయ 9th క్లాస్కి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో ఆ 9th class నోటిఫికేషన్లో ఏ ఏ స్కూల్స్కి ఎన్ని ఎన్ని సీట్స్ మిగిలాయి, ఎందుకంటే 9th class entrance exam అనేది లేటరల్ ఎంట్రీ అంటారండి. So JNV Jawahar Navodaya Vidyalaya 9th class entrance ఎగ్జామ్కి సంబంధించినటువంటి నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి చెక్ చేద్దాం. సో మనకి అందరికీ తెలిసింది లేటరల్ ఎంట్రీ. లేటరల్ ఎంట్రీ అంటే 6th క్లాస్లో జాయిన్ అయినటువంటి పిల్లలు ఎవరైనా 8th class వచ్చే టైంకి ఏమైనా సీట్స్ వేకెన్సీ ఉంటే వాటిని ఇప్పుడు ఫిలప్ చేస్తారు. సో తక్కువ సీట్సే ఉంటాయి, బట్ సాధించవచ్చు ఇక్కడ మాత్రం. ఓకేనా? So 6th class entrance exam రాసేటప్పుడు మిస్ అయిపోయిన అందరూ కూడా ఇక్కడ కూడా రాయండి. ఓకేనా? సో మరి ఎన్నెన్ని సీట్స్ ఉంటాయో ఒకసారి నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ వరకు కూడా కొన్ని డిస్ట్రిక్ట్స్ చెప్తానండి. సో ఇది 9th class entrance exam మనకి అప్లై చేయడానికి ఉన్నటువంటి పోర్టల్. ఇందుకు వచ్చేసరికి నేను క్యాండిడేట్ కార్నర్లో ఇక్కడ చూస్తానండి. ఇక్కడ ఫస్ట్ పైన క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడేమో print registration form, find registration form, ఇక్కడ ప్రాస్పెక్టిస్ కమ్ నోటిఫికేషన్ ఉంది, దానిపైన క్లిక్ చేశాను. ఓకేనా? సో ఇది మనకి ఇచ్చినటువంటి ప్రాస్పెక్టిస్. సో ఇక్కడ మనం చెక్ చేసుకుంటాం అనమాట. చూద్దాం ఒకసారి, కొద్ది జూమ్ చేసుకుందాం. ఓకేనా? సో మరి ఏ ఏ స్కూల్స్లో ఎన్ని ఎన్ని సీట్స్ ఖాళీగా ఉన్నాయో ఒకసారి చూద్దామండి. సో ఒకసారి చెక్ చేసుకుందాం, లేదా దీన్ని డౌన్లోడ్ చేసేసుకుందాం. దీన్ని డౌన్లోడ్ చేసేసుకొని చూద్దాం, ఈజీగా మూవ్ అవుతుంది. ఓకే, డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకుందాం. డౌన్లోడ్ ఆప్షన్స్కి వెళ్ళిపోదాం. ఓకే, ట్రైబుల్ వచ్చిందా? ఇది రాలేదు ఇంకా. ఒకసారి చెక్ చేద్దాం. డౌన్లోడ్స్లోనే కదా ఉన్నాం మనం. No problem. Where is the download? Yes. Okay, పోనీ ఇక్కడైనా మరి చేసుకుందాం, అక్కడ మనకు కనిపించడం లేదు. ఓకే, సో ఇక్కడ చూద్దామండి. సో ఎన్ని ఎన్ని సీట్స్ మనకి ఏ ఏ స్కూల్స్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి చూద్దాం. సో చాలామంది పేరెంట్స్ ఇన్ఫర్మేషన్ అడిగారు, బట్ చాలామంది ఏం చేస్తారంటే తక్కువ సీట్స్ ఉన్నాయి కదని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అది చాలా పొరపాటైనటువంటి విషయం. అదైతే తక్కువ సీట్స్ ఉన్నాయా ఎక్కువ సీట్స్ ఉన్నాయని కాదండి. సో మనకి ఎన్నో కొన్ని సీట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు పిల్లలతో ఎగ్జామ్ రాయిపించండి. మనకి సీట్ వచ్చింది లేనిది అనేది సెకండరీ థింగ్ అది. ఓకేనా? సో మధ్యప్రదేశ్ ఇది.
మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కదా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని సీట్స్, I mean కొన్ని జిల్లాల గురించి నేను చెప్తాను, మిగతా మీరు ఇలానే చెక్ చేసుకోండి. అవసరం అనుకుంటే వాట్సాప్ గ్రూప్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ ఇస్తాను. ఓకేనా? సో ఇదండి. సో ఇక్కడ మనం చూసుకుంటే 146 నుంచి ఏమ్మా 146 నుంచి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటివి వచ్చాయి. సో 145, 146, 145 నుంచి చూడండి ఒకసారి ఇక్కడ మనం చూసుకుంటే క్లియర్గా ఉంది. So first Andhra Pradesh district code Anantapur అంటే ఇక్కడ మనకి ఏం చేస్తాడంటే ఆల్ఫాబెట్ ఆర్డర్ ఉంటుంది కదా, ముందు ఏతో ఉన్నది, తర్వాత సి బితో ఉన్నది, అలా వస్తుందన్నమాట. సో అనంతపూర్లో కానీ చూసుకుంటే డిజేబిలిటీ పర్సన్స్కి ఎటువంటి సీట్స్ లేవు. ఇక్కడ ఓపెన్ రూరల్ అని ఉందండి. ఈ ఓపెన్లో ఉన్న వాటికి మనకి రూరల్ పీపుల్ ఎలిజిబుల్లే, అర్బన్ పీపుల్ కూడా ఎలిజిబుల్లే. ఓకేనా? రూరల్లో ఉన్న వాటికి రూరల్ మాత్రమే. సో ఇక్కడ చూసుకుంటే ఓపెన్లో అన్రిజర్వ్డ్ అంటే ఓపెన్లో మళ్ళీ అన్రిజర్వ్డ్ అంటే అందరూ రాయొచ్చు అనమాట. ఓకేనా? సో ఒక్క సీట్ ఉందండి అంతే, ఇక్కడ మరి ఇంకేం లేదు. తర్వాత రూరల్లో చూసుకుంటే ఓబీసీ వాళ్ళకి 3 సీట్స్ ఉన్నాయి. అంటే టోటల్గా అనంతపురం జేఎన్విలో 9th class entrance ఎగ్జామ్కి 4 సీట్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా? తర్వాత చిత్తూరు, అనంతపురం తర్వాత చిత్తూరు కానీ చూసుకుంటే ఓపెన్లో 2 సీట్స్, అదే ఓపెన్లో మనకి అన్రిజర్వర్లో 2 సీట్స్, ఎస్సీకి ఒక సీట్ ఉందండి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడికి వచ్చేసరికి రూరల్లో మనకి చూసుకుంటే అన్రిజర్వర్లో 1 సీటు, అంటే యూఆర్ అంటే అన్రిజర్వ్డ్. ఓకేనా? OBC 3, SC 1, ST 1. So 9 seats ఉన్నాయి. 9 సీట్స్ ఉన్నాయంటే చాలా గొప్ప విషయమే అది, అర్థమైందా? సో 9 సీట్స్ ఉన్నాయంటే చాలా బెటర్ ఆప్షనే. సో ఎవరైనా సరే చిత్తూరు డిస్ట్రిక్ట్ వాళ్ళు ఉంటే అర్బను రాయొచ్చు, రూరల్ వాళ్ళు కూడా రాయొచ్చు, నో ప్రాబ్లం, ఎలాంటి ఇబ్బంది లేదు, చూసుకొని రాయండి. ఓకేనా? Next East Godavari 1. So గోదావరిలో చూసుకుంటే ఇక్కడ మనకి ఓపెన్ కేటగిరీలో ఎస్సీకి ఒకటి ఉంది. రూరల్ కేటగిరీస్లో చాలా మంచి అవకాశం అండి రూరల్ పీపుల్కి. 3+3 అంటే అన్రిజర్వ్డ్ 3, ఓబీసీలో 3, టోటల్గా ఇక్కడ 7 సీట్స్ ఖాళీగా ఉన్నాయన్నమాట. ఓకేనా? సో మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే గుంటూరు. ఓకేనా? గుంటూరు కానీ మనం చూసుకుంటే ఇక్కడ ఇంకా ఎక్కువ సీట్సే ఉన్నట్టున్నాయి, 8 వరకు మిగిలాయి. సో చూడండి ఓపెన్లో అర్బన్ రాయొచ్చు, రూరల్ రాయొచ్చు, అందులో అన్రిజర్వ్డ్ 4 ఉన్నాయి. ఓకేనా? OBC 1, SC 1, ST ఏం లేవు. అన్రిజర్వ్డ్ అంటే రూరల్ పీపుల్కి అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి. టోటల్గా 8 సీట్స్ ఉన్నాయండి, మంచి అవకాశం ఇది కూడాను. సో ఎప్పుడైనా చెప్తాను చూడండి, 8-9 సీట్స్ ఉన్నాయంటే మంచి అవకాశం, ఎందుకంటే ఒక నవోదయకి 80 సీట్స్ ఉన్నాయంటే అందులో ఒక 8-9 సీట్లు ఖాళీగా ఉన్నాయంటే మంచి అవకాశం అది. ఓకేనా? Next Annamayya Kadapa district. Kadapa డిస్ట్రిక్ట్లో కానీ చూసుకుంటే మనకి ఓపెన్లో ఓబీసీకి 3 ఉన్నాయండి, I mean ఎస్టీకి 1 ఉన్నాయి ఇంకా. సో రూరల్ పీపుల్కి వచ్చేసరికి ఓబీసీలో 4, అన్రిజర్వ్డ్లో 4, ఓబీసీలో 2, ఎస్సీలో 3. సో టోటల్గా 13 సీట్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ 13 సీట్స్ అంటే. ఓకేనా. Next Krishna district. Krishna district కానీ మనం చూసుకుంటే డిజబిలిటీ పర్సన్కి ఒక సీట్ ఉందండి. ఓకేనా. పిహెచ్ కేటగిరీ ఎవరైనా ఉంటే, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక సీట్ ఉంది. మరి అర్బన్ పీపుల్ అయితే ఇక్కడ రాయవసరమే లేదు. ఇంకా అర్బన్లో ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళు ఎవరు ఇక్కడ రాయవసరమే లేదు. ఇక్కడ రూరల్ పీపుల్ మాత్రం మంచి అవకాశం ఉందండి. ఓపెన్లో 4 ఉన్నాయి, ఓబీసీలో 3 ఉన్నాయి, ఎస్సీలో 3 ఉన్నాయి, ఓబీసీలో 1 ఉంది, ఎస్సీలో 3 ఉన్నాయి. టోటల్ ఇక్కడ 9 సీట్స్ ఉన్నాయండి. చాలా మంచి అవకాశం ఇది. ఓకేనా. రూరల్ పీపుల్ వరకు కృష్ణా డిస్ట్రిక్ట్ అనేది చాలా మంచి అవకాశం. నెక్స్ట్ కర్నూలు అండి. కర్నూలు కానీ మనం చూసుకుంటే సో ఓపెన్లో అన్రిజర్వ్డ్లో 1 ఉంది, ఎస్సీలో 1 ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా 4 సీట్స్. రూరల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీగా రాసుకోవచ్చు. కర్నూలు డిస్ట్రిక్ట్లో 4 సీట్స్ ఉన్నాయి. టోటల్గా 6 సీట్స్ అనేవి మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా. నెల్లూరు కానీ మనం చూసుకుంటే నెల్లూరులో ఓపెన్ కేటగిరీలో ఓబీసీకి 1, ఎస్సీకి 2. మరి రూరల్ పీపుల్ కానీ మనం చూసుకుంటే, రూరల్ పర్సన్స్ కానీ చూసుకుంటే ఓపెన్లో 1 సీట్, అంటే 4 సీట్లు ఉన్నాయండి. నెల్లూరులో టఫ్గానే ఉంటుంది. ఒకసారి మీరు అది అబ్జర్వ్ చేసుకోండి. ఓకేనా. కొద్ది టఫ్ అనిపిస్తుంది నెల్లూరుకి వచ్చేసరికి. నెక్స్ట్ ప్రకాశం 1 అండి. ప్రకాశం కానీ మనం చూసుకుంటే ప్రకాశంలో మరి ఓపెన్లో ఒక సీటు కూడా లేదు. I mean urban people రాయడానికి ఒక సీటు కూడా లేదు, ఓన్లీ ఫర్ రూరల్. సో ఇక్కడ చూసుకుంటే అన్రిజర్వ్డ్ ఓపెన్లో, I mean unreserved ఎవరైతే రూరల్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి 3 ఉన్నాయి. అదేవిధంగా ఓబీసీలో లేవు, ఎస్సీ 2, ఎస్టీ 2, టోటల్గా 7 ఉన్నాయి. వీళ్ళు కూడా మంచి కాంపిటీషన్ రాసుకోవచ్చు హ్యాపీగా. ప్రకాశం 2 అండి. ప్రకాశం 2లో కానీ చూసుకుంటే మనం ఇక్కడ ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్డ్ 1, ఓబీసీ 1, ఎస్సీ ఎస్టీ ఏం లేవు. సో ఇక్కడ రూరల్ పీపుల్ కోసం ఉన్నటువంటి సీట్స్లో 3 OBC, I mean unreserved 2 OBC, SC 1, ST 1, టోటల్గా 9 ఉన్నాయి. ఇవి కూడా మంచి అవకాశమే. ఓకే, నెక్స్ట్ చూడండి శ్రీకాకుళం వెన్నెల వలస స్కూల్ ఏదైతే ఉందో సో దీనికి సంబంధించినటువంటి అవకాశాలు 12 సీట్స్ ఉన్నాయండి. చాలా మంచి అవకాశం ఇది. శ్రీకాకుళం మన వాళ్ళు ఎవరున్నా సరే, I mean మా 3 డిస్ట్రిక్ట్ని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉత్తరాంధ్ర అంటారు కదా. సో మా 3 డిస్ట్రిక్ట్లు వాళ్ళు కానీ చూసుకుంటే శ్రీకాకుళం అయితే బెస్ట్ ఆప్షన్గానే ఉంది. ఒకసారి చూసుకోండి శ్రీకాకుళం వాళ్ళు ఎవరున్నా సరే. సో ఇక్కడ డిజబిలిటీ పర్సన్స్ ఒకటి ఉందండి. సో ఆ తర్వాత మనకి ఎస్సీకి 1, ఎస్టీకి 1, ఓబీసీకి ఏమీ లేవు, అన్రిజర్వేడ్లో ఏం లేవు, సారీ ఓబీసీకి 1, ఎస్సీకి 1, ఎస్టీకి ఏమీ లేవు. మరి ఇక్కడ చూసుకుంటే అన్రిజర్వ్డ్ ఏం లేవండి రూరల్ పీపుల్, కానీ ఓబీసీకి 7 ఉన్నాయి, చాలా ఎక్కువ సీట్స్. ఓబీసీకి 7, ఎస్సీకి 2, టోటల్గా 12 సీట్స్ అనేవి వెన్నెల వలస స్కూల్ శ్రీకాకుళంలో ఉన్నాయి. సో ఆ తర్వాత మనం చూసుకుంటే విశాఖపట్నం అండి. సో విశాఖపట్నం కానీ మనం అబ్జర్వ్ చేస్తే సో విశాఖపట్నంలో పిహెచ్ కేటగిరీ ఎవరికీ లేవు. ఇక్కడ ఓపెన్లో అన్రిజర్వ్డ్లో 3 ఉన్నాయి. మరి ఓబీసీ, ఎస్సీ, ఎస్టీకి ఏమీ లేవు ఓపెన్ కేటగిరీలో. మరి రూరల్లో చూసుకుంటే అన్రిజర్వ్డ్ 1, అన్రిజర్వ్డ్ 1, అదేవిధంగా ఓబీసీ 1, ఎస్సీకి లేవు, ఎస్టీకి 2. ఇక్కడ టోటల్గా 7 సీట్స్ ఉన్నాయండి. సో ఇక్కడైతే మీకు ఎక్కువగా non local, I mean unreserved urban people ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి అవకాశం ఉంది. సో ఈ అర్బన్ సీట్స్ ఏవైతే ఉన్నాయో మనకి రూరల్, I mean urban ఇద్దరు ఎలిజిబుల్లే. ఓకేనా, అవి చూసుకోండి ఒకసారి. మనకి విజయనగరం కానీ మనం చూసుకుంటే ఇక్కడ కూడా డిజేబిలిటీ పర్సన్కి ఒక సీట్ ఉందండి. సో మరి అర్బన్ పీపుల్కి ఎటువంటి సీట్స్ కూడా ఇక్కడ లేవు విజయనగరంలో. సో మరి ఇక్కడ చూసుకుంటే రూరల్ పీపుల్లో అన్రిజర్వ్డ్లో లేవు, కానీ ఓబీసీలో 8 సీట్స్ ఉన్నాయండి. చాలా మంచి అవకాశం. ఓకేనా, బీసీ కేటగిరీ వాళ్ళందరికీ కూడా 8 సీట్స్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకి ఒక్కొక్కటి ఉన్నాయి. టోటల్గా 11 సీట్స్ ఉన్నాయి. ఓకేనా. సో మరి నెక్స్ట్ వెస్ట్ గోదావరి కానీ చూసుకుంటే పిహెచ్ కేటగిరీ ఏమీ లేవండి. అర్బన్ పీపుల్లో అన్రిజర్వ్డ్ ఏమీ లేవు. ఓబీసీ 1, ఎస్సీ 1 ఉంది. మరి రూరల్ పీపుల్కి వచ్చేసరికి రూరల్ పీపుల్లో ఓపెన్లో 2 ఉన్నాయి. సో ఓబీసీ 2, ఎస్సీ 2, ఎస్టీ ఏమీ లేవు. సో 8 సీట్స్ అనేవి టోటల్గా అక్కడ ఉన్నాయండి వెస్ట్ గోదావరికి వచ్చేసరికి. నెక్స్ట్ సీతారామరాజు జిల్లా చూద్దామండి, ఈస్ట్ గోదావరి. ఓకేనా, ఓకే, ఈస్ట్ గోదావరి లాస్ట్ అనమాట. తర్వాత తెలంగాణది కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ వేరేగా అనుకోవద్దు ఎవరు కూడా, లేదా అవి కూడా చెప్పేది, అవి 9 స్కూల్సే కదా. ఓకేనా. సో ఇక్కడ పిహెచ్ కేటగిరీకి 1. ఓకేనా, ఇది అర్బన్ పీపుల్ అండి. అర్బన్ పీపుల్లో అన్రిజర్వ్డ్ 1, ఓబీసీ 2, ఎస్సీ 1, ఎస్టీకి ఏమీ లేవు. మరి రూరల్ పీపుల్కి వచ్చేసరికి ఇక్కడ నుంచి రూరల్ పీపుల్ అమ్మ, రూరల్ పీపుల్కి అన్రిజర్వ్డ్ 2, ఓబీసీ 2, అదేవిధంగా ఎస్టీ 2. ఓకేనా, ఓబీసీ 2, ఎస్సీ 1, సారీ అన్రిజర్వ్డ్ 2, ఓబీసీ 1, ఎస్టీ 2 సీట్లు ఉన్నాయండి. టోటల్గా మనం ఇక్కడికి వచ్చేసరికి 10 సీట్స్ అనేవి ఉన్నాయండి. సో ఇవి ఏపీలో ఉన్నటువంటి స్కూల్స్లో 9th class entrance ఎగ్జామ్కి నవోదయ స్కూల్స్లో ఉన్నటువంటి సీట్స్ అనమాట. ఇప్పుడు అలానే తెలంగాణ సంబంధించినటువంటి సీట్స్ కూడా ఒకసారి చెక్ చేసేద్దాం, మరి ఇంకెందుకు ఇంతవరకు వచ్చాం కదా. సో మన వాళ్ళది కూడా చెక్ చేసేసుకుందాం. కర్ణాటక, కేరళ, హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, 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 బీహార్, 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 జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, గోవా, నెక్స్ట్ గుజరాత్. ఇలా ఓపెన్ చేస్తున్నాను. గుజరాత్, మహారాష్ట్ర, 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 అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, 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 మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాల్యాండ్, నాగాల్యాండ్, సిక్కిం, త్రిపుర, సిక్కిం, త్రిపుర, ఓకేనా? సో మిస్ అయింది, నేను ఎక్కడ వదిలేసినట్టున్నాను తెలంగాణ అని, లేదా పైన ఉంటుంది, ఆంధ్ర మీద పైన ఉండొచ్చేమో. ఓకే, ఒకసారి చెక్ చేసుకుందాం. ఎస్, ఇక్కడ వచ్చిందండి, నేనే మిస్ చేశాను. ఓకేనా? సో తెలంగాణ సీట్స్ కానీ మనం ఒకసారి డిస్కస్ చేసుకున్నట్లయితే చూద్దాం. ఓకేనా? తెలంగాణ స్కూల్కి సంబంధించినటువంటి సీట్స్ మనం ఒకసారి చూసుకుంటే సేమే ఇప్పుడులానే ఎలా ఉంటాయి. ఫస్ట్ ఇదేమో పిహెచ్ కేటగిరీ, తర్వాత 4 కాలమ్స్ ఏమో ఓపెన్ కేటగిరీ, నెక్స్ట్ 4 కాలమ్స్ ఏమో రూరల్ కేటగిరీ, ఫైనల్గా టోటల్. ఓకేనా? సో ఇక్కడ చూడండి 34 అంటే 209 నుంచి 34 అనేది మన ఏదైతే స్టేట్ యొక్క కోడ్ అది. ఓకేనా? ఆదిలాబాద్లో మనకి టోటల్గా 9 సీట్స్ ఉన్నాయండి. సో ఓపెన్లో అన్రిజర్వ్డ్లో ఒకటి ఉంది, ఎస్సీకి 2 ఉన్నాయి. మరి రూరల్ పీపుల్కి వచ్చేసరికి అన్రిజర్వ్డ్ 5 ఉన్నాయి, ఓబీసీ ఒకటి ఉంది. టోటల్గా 9 సీట్స్ అనేవి మనకి అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ తెలంగాణ కరీంనగర్కి వచ్చేసరికి కరీంనగర్లో పిహెచ్కి ఏమీ లేదండి. సో ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్డ్ 1, ఓబీసీ 1, ఎస్సీ 1 ఉన్నాయి. ఓకేనా? రూరల్కి వచ్చేసరికి ఓబీసీ 1, ఓకేనా, సారీ అన్రిజర్వ్డ్ 1, ఓబీసీ 1, ఎస్సీ ఎస్టీకి ఏమీ లేవు. టోటల్గా 5 సీట్స్ అనేవి మనకు ఉన్నాయండి కరీంనగర్లో ఇంకా నవోదయలో. నెక్స్ట్ ఖమ్మంకి వచ్చేసరికి ఖమ్మంలో మరి అర్బన్ పీపుల్ రాయవలసిన అవసరమే లేదు, అన్నీ జీరోనే. ఓకేనా? సో రూరల్ పీపుల్ ఏదైతే ఉందో అది అన్రిజర్వ్డ్ 1, ఓబీసీ 4 అండి, ఎస్టీకి 1, టోటల్గా 6 సీట్స్ అనేవి మనకి ఖమ్మంలో ఉన్నాయి. మరి నెక్స్ట్ మహబూబ్ నగర్ కానీ మనం చూసుకుంటే ఇక్కడ చూడండి పిహెచ్ కేటగిరీకి లేవు, అన్రిజర్వ్డ్ లేవు. సో ఓబీసీకి ఒకటి ఉంది, ఎస్టీకి ఒకటి ఉంది. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మంచి అవకాశం అండి రూరల్ పీపుల్కి. సో అన్రిజర్వ్డ్లో 6 ఉన్నాయి, ఓబీసీ 1, ఎస్సీ 1, టోటల్గా 10 సీట్లు ఉన్నాయండి మహబూబ్ నగర్ జేఎన్వి ఏదైతే ఉందో అక్కడ. నెక్స్ట్ మెదక్ కానీ మనం చూసుకుంటే పిహెచ్ కేటగిరీకి ఒకటి ఉందండి. సో ఓపెన్లో అసలు సీట్సే లేవు, మొత్తం ఎంప్టీ, I mean మొత్తం ఫిల్ అయ్యి ఉన్నాయి. సో అన్రిజర్వ్డ్లో అంటే రూరల్ పీపుల్లో అన్రిజర్వ్డ్ ఒకటి ఉంది, ఎస్సీ ఒకటి ఉందండి, టోటల్గా 3 ఉన్నాయి. బట్ 3 ఉన్నాయి కదా అని చెప్పేసి ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు, అప్లై చేయండి, ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. నెక్స్ట్ తెలంగాణ నల్గొండ అండి. నల్గొండ కానీ చూసుకుంటే మనకి పిహెచ్ కేటగిరీ ఎవరు లేరు, అన్రిజర్వ్డ్ 1, ఓబీసీ 1 అండి. సో ఎస్సీ ఎస్టీకి లేవు ఓపెన్ కేటగిరీలో. మరి రూరల్కి వచ్చేసరికి అన్రిజర్వ్డ్లో 3 ఉన్నాయి, ఓబీసీకి లేవు, ఎస్సీకి 2, టోటల్గా 7 సీట్స్ అనేవి ఉండడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ నిజామాబాద్గా మనం చూసుకుంటే అర్బన్ పీపుల్ అస్సలు రాయవలసిన అవసరమే లేదు, మొత్తం ఎంప్టీ. నెక్స్ట్ రూరల్ పీపుల్ కానీ చూసుకుంటే నిజామాబాదు అన్రిజర్వ్డ్ 2, అన్రిజర్వ్డ్ 1, ఓబీసీ 2, ఎస్సీ 1, టోటల్గా 4 సీట్స్ అనేవి ఉన్నాయండి. నెక్స్ట్ రంగారెడ్డి కానీ మనం చూసుకుంటే పిహెచ్ కేటగిరీకి 1 ఉందండి. మరి ఇంకా మిగతా ఓపెన్ కేటగిరీలో ఏమీ లేవు. మరి రూరల్ కేటగిరీలో చూసుకుంటే ఓపెన్లో 4 ఉన్నాయి, రూరల్లో అన్రిజర్వ్డ్లో. సో అది టోటల్గా 5 సీట్స్ అనమాట. అక్కడ కూడా అందరూ రాయొచ్చు 4 సీట్స్ అంటే. వరంగల్కి వచ్చేసరికి మరి వరంగల్లో కానీ చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పిహెచ్ కేటగిరీ సీట్స్ ఏమీ లేవండి. సో ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్డ్లో 1 ఉంది, మిగతావన్నీ ఎంప్టీ. సో నెక్స్ట్ మరి రూరల్ పీపుల్లో ఓబీసీకి ఒక సీట్ ఉంది, ఎస్టీకి ఒక సీట్ ఉంది, టోటల్గా 3 సీట్స్ అనేవి ఉన్నాయండి. సో ఇవి తెలంగాణకు సంబంధించినటువంటి స్కూల్స్ యొక్క ఇన్ఫర్మేషన్. మొత్తం మనకి 9 వస్తాయి అంతే కదా. ఆదిలాబాదు, కరీంనగరు, ఖమ్మము, మహబూబ్ నగర్, మెదక్కు, నల్గొండ, నిజామాబాదు, రంగారెడ్డి, వరంగల్. సో ఓకేనా. సో హైదరాబాద్లో నవోదయ స్కూల్ అనేది లేదండి, మరలా చెప్తున్నాను. సో కోర్స్ మీరు పర్చేజ్ చేసే ముందు అదేవిధంగా, ఎందుకంటే నేను చాలామందికి అడుగుతుంటాను, మా తెలంగాణ సార్ హైదరాబాద్ అని అనేస్తారు చాలామంది, హైదరాబాద్ సార్ మాది అంటారు. అంటే పక్కన ఉన్నటువంటి ఊర్లో రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఏదైనా ఊరు అయ్యి ఉన్న వాళ్ళు మరి హైదరాబాద్ సార్ అనేసి అనడంతో మనం చాలాసార్లు అడుగుతూ ఉంటాం, హైదరాబాద్ అయితే నవోదయ స్కూల్స్ లేవండి, మీరు ఇంకేదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి. సో అలాంటి మిస్టేక్స్ కూడా ఒకసారి చూసుకోండి. హైదరాబాద్ డిస్ట్రిక్ట్కి నవోదయ స్కూల్స్ లేవు. ఈ 9 డిస్ట్రిక్ట్లో అంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్ కాకుండా ఇంతకుముందు పూర్వం ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్లో మనకు ఉన్నటువంటి నవోదయాలు ఇవి. ఓకేనా. తర్వాత కొన్ని స్కూల్స్ కూడా మనకి ఒక 9 స్కూల్స్ గ్రాంట్ అయ్యాయి. సో మొన్న లాస్ట్ ఎగ్జామ్లో ఒక 2 స్కూల్స్లో మాత్రం పిల్లలు తీసుకోవడం కూడా జరిగింది. సో వాటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇవ్వలేదు, ఒకవేళ వచ్చినట్లు అయితే మేము కన్ఫామ్గా ఇన్ఫామ్ చేస్తాము. ఓకేనా. సో ఇవి సీట్స్ అండి. సో నేను మీకు ఒక విషయమే చెప్తున్నాను చూడండి, మీరు అర్బన్ పీపుల్ అయితే అర్బన్ లేని దగ్గర మరి రాయకపోయినా నో ప్రాబ్లం, కానీ రూరల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఎగ్జామ్ రాయండి. సో అర్బన్ పీపుల్ కూడా రాయడానికి ప్రయత్నించండి, ఎగ్జామే కదా. సో దీనికి ఎటువంటి ఫీజు లేదు, దీనికి ఏమి మన నవోదయ ఎగ్జామ్స్కి ఎటువంటి ఫీజు కూడా మన నుంచి తీసుకోరు, ఛార్జ్ చేయరు. కాబట్టి అందరూ రాయండి, ఏముంది, ప్రిపేర్ అవ్వండి. సో ఎందుకంటే మీకు 8th క్లాస్లో ఉన్నటువంటి సబ్జెక్టే కదా ఇస్తున్నారు ఎగ్జామ్కి. ఓకేనా. ఇక్కడ ఎలాంటి ఫీజు లేదు కదా, మన అప్లికేషన్ పెట్టేటప్పుడు ఎలాంటి ఫీజు లేవు. కాబట్టి తక్కువ సీట్స్ ఉన్నా ఎక్కువ సీట్స్ ఉన్నా 8th class చదువుతున్నటువంటి పిల్లలు అందరూ రాయండి, మీ డేట్ ఆఫ్ బర్త్ సరిపోతే. ఓకేనా. సో ఎటువంటి ఫీజు లేదు. అదేవిధంగా మీ డిస్ట్రిక్ట్లోనే మీకు ఎగ్జాము సెంటర్ వస్తుంది, ఇంకెక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు కూడా అప్లై చేయండి. ఓకేనా. So thank you, thanks for watching.